సందీప్ కిషన్ హీరోగా వచ్చిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి రకుల్ ప్రీత్ సింగ్ తన అందం, అభినయంతో మెప్పించి అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోల మూవీస్లో ఛాన్సెస్ దక్కించుకొని బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నారు రకుల్ ప్రీత్. ప్రస్తుతం తెలుగులో పెద్దగా సినిమాలు చేయకపోయినప్పటికీ అటు తమిళ్, ఇటు హిందీలో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో అలరిస్తోంది. రీసెంట్గానే రకుల్ పెళ్లి చేసుకున్నారు. బాలీవుడ్ యాక్టర్, ప్రొడ్యూసర్ అయిన జాకీ భగ్నానీని ప్రేమించి పెళ్లి చేసుకుంది రకుల్. గోవాలో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య రకుల్ వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. వారి వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత వెంటనే వర్క్ మొదలుపెట్టిన రకుల్ రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది. ఉపాసన కొణిదెల బాటలోనే రకుల్ వెళ్తోంది. రీసెంట్గా ఉపాసన ఒక ఫుడ్ వెంచర్ని స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రకుల్ ప్రీత్ ఆరంభం పేరుతో మిల్లెట్స్కి సంబంధించి టేస్టీ ఫుడ్స్ని ఈ ఉగాది రోజున లాంచ్ చేయబోతున్నారట. ఇంతకాలం హీరోయిన్గా సక్సెస్ అయిన ఆమె ఇప్పుడు హెల్దీ లైఫ్ స్టైల్ని అందించాలని ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టింది. ఈ న్యూస్ తెలుసుకున్న ఆమె ఫ్యాన్స్ అండ్ నెటిజన్స్ కొత్త వెంచర్కి ఆల్ the best చెప్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు.